హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గారిని pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ అయితే గోల్డ్ ప్రైస్ అయితే తగ్గింది, 6,900 చిల్లర ఉంది. సో ఇంకా తగ్గుద్దని అయితే కొంచెం వెయిట్ చేద్దాం. ఇంకొకటి వచ్చి మనం డిజీ గోల్డ్ గురించి చెప్తా ఉన్నాను కదా, మ్యాక్సిమం నేను రేపైతే ప్లాన్ చేసుకున్నాను డిజీ గోల్డ్ అయితే. సో అకౌంట్ అయితే రేపు స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. అట్ the same time అంత ఇంత గోల్డ్ అయితే పర్చేజ్ చేస్తా, వీలైతే వీడియో పెడతా, లేదంటే స్క్రీన్ షాట్ తీసి వీడియో అయితే పెట్టేస్తాను. సో ఇవాళ మన టాపిక్ ఏంద్రా అంటే, మనము ఇలా కనుక అమౌంట్ని డిపాజిట్ చేస్తే ఫిక్స్డ్ డిపాజిట్ కావచ్చు, టైం డిపాజిట్ కావచ్చు, మనం ఎంత పెడితే అంత రెట్టింపై మన చేతికే వస్తుంది. That security ఉంటుంది, గవర్నమెంట్ సెక్యూరిటీ ఉండేటువంటి పోస్ట్ ఆఫీస్ ఫిక్స్డ్ డిపాజిట్ గురించి అది ఎలా ప్లాన్ చేసుకోవాలా, మినిమం ఎంత వేయాలా, మ్యాక్సిమం ఎంత వేయాలా, ఎవరెవరు ఎలిజిబుల్, ఎవరు ఎలా ప్లాన్ చేసుకొని ఫిక్స్డ్ డిపాజిట్లో వేశారు అంటే ఎంత ఆదాయాన్ని కళ్ళు చూడొచ్చు. నేను చెప్పాను కదా, 1000 రూపాయలు వేస్తే 2000 మన చేతికి వస్తుంది, 5 లక్షలు వేస్తే 10 లక్షల చిల్లర, 10,51,000 మన చేతికి వస్తుంది. సో దానికోసం మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎన్ని లక్షలు ఇక్కడ పెడితే మనకి ఎన్ని లక్షలు వస్తుంది, అదేనండో అప్పట్లో చెప్తున్నాం కదా డబుల్ అమౌంట్ పాలసీ అనేసి. సో దాని డీటెయిల్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇంకోటి ఇందులో ఎంత మాత్రం సేఫ్టీ ఉంది, సెక్యూరిటీ ఉంది అన్నది కూడా క్లారిటీకి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎలా వేసుకోవాలి ఈ స్కీమ్ గురించి కూడా డీటెయిల్స్ చెప్పేస్తాను. అన్నట్టు ఒక చిన్న మాట, నచ్చితే లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ ఇచ్చి కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో మనం ఇవాళ మాట్లాడుకునేటువంటి టాపిక్ వచ్చి fixed deposit or time deposit. మనము ఈ ఫిక్స్డ్ డిపాజిట్ అనేది ఎక్కడైనా వేసుకోవచ్చు కదా అంటే, నేను ఇవాళ మీతో షేర్ చేసేది పోస్ట్ ఆఫీస్లో వేసేటువంటి ఫిక్స్డ్ డిపాజిట్లు, పోస్ట్ ఆఫీస్లో మనం తీసుకునేటువంటి టైం డిపాజిట్. టైం డిపాజిట్ అంటే ఇది మినిమం 1 సంవత్సరం నుంచి 5 సంవత్సరాల వరకు మనం పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్, ఒక్కసారిగా వేసి వదిలేసేటువంటి డిపాజిట్ అమౌంట్ అనమాట. సో దానికి ఎంత ఇంట్రెస్ట్ ఇస్తారు, తర్వాత వచ్చి ఇందులో మనకి డబుల్ అమౌంట్ ఎలా అవుతుంది, ఇది ఏమైనా కిసాన్ వికాస్ బాండ్స్ అంటే కాదు. ఫిక్స్డ్ డిపాజిట్లోని మనకి government of India post office ద్వారా అరౌండ్ 6.9% నుంచి 7.5% వరకు ఇంట్రెస్ట్ డిపెండింగ్ అపాన్ డ్యూరేషన్. అది 1 సంవత్సరమా, 2 సంవత్సరాల, 3 సంవత్సరాల, 5 సంవత్సరాల, మనం ఎన్ని సంవత్సరాలు పెడతామో దాన్ని బట్టించి ఇంట్రెస్ట్ అనేది క్యాలిక్యులేట్ చేసి మనకైతే వేయటం జరుగుద్ది. సో ఈ అమౌంట్ని మనము నెల నెల తీసుకోవచ్చా, 3 నెలలకు ఒకసారి తీసుకోవచ్చా, సంవత్సరానికి ఒకసారి తీసుకోవచ్చా అంటే ఫిక్స్డ్ డిపాజిట్ల అమౌంట్ని మాత్రం ఎప్పుడు కానీ ఇయర్లీ వన్సే తీసుకోవాల్సి వస్తుంది. అంటే మన ఇంట్రెస్ట్ని సంవత్సరానికి ఒకసారన్నా తీసేసుకోవచ్చు. లేదు నేను 5 years తర్వాత తీసుకుంటానన్నా కూడా ఒక్కసారిగా మనకి బల్కీ అమౌంట్ అయితే అయ్యి చేతికి వస్తుంది. సో అది ఎంత అవుతుంది ఏంటన్నది కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం ఫిక్స్డ్ డిపాజిట్ మినిమం ఎంత వేయాలా, మ్యాక్సిమం ఎంత వేయాలా అన్నది చెప్తాను. నెక్స్ట్ దీంట్లో ఒక బెనిఫిట్ కూడా ఉందండి, అది క్లియర్గా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మనం ఈ ఫిక్స్డ్ డిపాజిట్ వేయడం వల్ల మనకు వచ్చేటువంటి బెనిఫిట్ ఎవరెవరు వేయచ్చు అన్నది కూడా చెప్తాను. Fixed deposit minimum amount 1000 rupees నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. ఒక 1000 రూపీస్ నీ దగ్గర ఉంది అంటే తీసుకెళ్ళి ఫిక్స్డ్ డిపాజిట్ నేను 5 ఏళ్ళ తర్వాత తీసుకుంటానను, 4 ఏళ్ళ తర్వాత తీసుకుంటానను, మనము టైం సెలెక్ట్ చేసుకొని సంవత్సరం తర్వాత తీసుకుంటానను, మనము ఆ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్లో అమౌంట్ అయితే వేసుకోవచ్చు. దీనికోసం మనకు ఒక saving bank post office account ఉంటే చాలు, వాళ్ళకి అప్లికేషన్ ఇస్తారు. సో దాన్ని ఫిల్అప్ చేసి ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి మనమైతే ఫిక్స్డ్ డిపాజిట్ అయితే వేసేసుకోవచ్చు అనమాట. అది మినిమం వచ్చి 1000 రూపీస్, మ్యాక్సిమం ఎన్ని లక్షలన్నా ఫిక్స్డ్ డిపాజిట్లో వేసుకోవచ్చు. కాకపోతే మనకు బెనిఫిట్ ఉంది అన్నాను కదా, ఆ బెనిఫిట్ ఏమైంటుందో మీరైతే మీకు తెలిసింది వచ్చి కామెంట్లో పెట్టేసేయండి. నేను ఎండ్ అయ్యే లోపల చెప్పేస్తాను అనేది ఖచ్చితంగా షేర్ చేస్తాను. సో మనకు వచ్చేటువంటి బెనిఫిట్ కానీ నేను చెప్తాను. నెక్స్ట్ ఎవరెవరు ఎలిజిబుల్, ప్రతి ఒక్క ఇండియన్ సిటిజన్ ఎలిజిబుల్. మన ఇండియాలో ఉండేటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకునేదానికి ఎలిజిబుల్లే. సో ఎన్ఆర్ఐస్ కానీ వేరే కంట్రీస్ వాళ్ళు వేయడానికి మాత్రము కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. మన ఇండియన్స్లో ఎవరైనా వేసుకోవచ్చు. అరౌండ్ 18 ఇయర్స్ దాటినటువంటి కిడ్ దగ్గర నుంచి 60 ఇయర్స్ వరకు కూడా వేసుకోవచ్చు. 60 ఇయర్స్ తర్వాత కూడా వేసుకోవచ్చు. వాళ్ళకి వేరే స్కీమ్ అనేది వర్తిస్తుంది. అంటే వాళ్ళకి ఇంకొంచెం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్ వేసేటువంటి సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఫిక్స్డ్ డిపాజిట్ వేస్తారో వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ రేటు అరౌండ్ 8.2% ఉంటుంది. మిగిలిన వాళ్ళంతా వేసేటువంటి ఈ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్ ఇంట్రెస్ట్ రేట్ వచ్చి మనం ఎన్ని సంవత్సరాలు వేస్తాము అంటే సంవత్సరమా, 2 ఏళ్ళ, 3 ఏళ్ళ, 4 ఏళ్ళ, 5 ఏళ్ళ అన్నదాన్ని బట్టించి 6.9% నుంచి 7.5% వరకు ఈ యొక్క ఇంట్రెస్ట్ రేటు డిపెండ్ అయి ఉంటుంది. అట్ the same time మనకి ప్రతి 3 నెలలకు ఒకసారి కరెక్షన్స్ అనేటివి జరుగుతాయి. ఎందుకంటే ఇది గవర్నమెంట్ నుంచి ఉండేటువంటి స్కీమ్ కాబట్టి, గవర్నమెంట్ సెక్యూరిటీ ఉండేటువంటి స్కీమ్ కాబట్టి ఈ యొక్క కరెక్షన్స్ జరిగినప్పుడు మనకి ఇంట్రెస్ట్ రేట్ అనేది పెరిగింది అనుకోండి, మనకి అనుకున్న దానికన్నా ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది. లేదు ఇంట్రెస్ట్ రేట్ అనేది తగ్గింది అనుకోండి, మనకి కొంచెం తగ్గుద్ది అనమాట. కానీ ఎంత లేదన్నా మనం వేసినటువంటి డబ్బుకి రెట్టింపు అవ్వాలా అంటే 1 + 1, అదే 5 లక్షలు వేస్తే 10 లక్షలు అవ్వాలా అంటే మనం ఎలా ప్లాన్ చేసుకోవాలా అన్నది కూడా చెప్తాను. సో మనము ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ ఎత్తుకెళ్ళి 5 ఇయర్స్ డ్యూరేషన్ పెట్టుకొని ఆ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్ అదే టైం డిపాజిట్లో డిపాజిట్ చేసాము అనుకోండి, 5 ఇయర్స్ వరకు నాకు ఇంట్రెస్ట్ అవసరం లేదు అంటే మనకు వచ్చేటువంటి ఇంట్రెస్ట్ వచ్చి మన అసలు 5 లక్షలకి వడ్డీ వచ్చి 2,24,974 రూపాయలు వస్తుంది. సో ఈ యొక్క మొత్తం కలిపి 7,24,974 రూపాయలు వస్తుంది. సో ఈ యొక్క అమౌంటు, ఆ యొక్క 7 లక్షల చిల్లర్ని మనం ఇంకొక 5 ఇయర్స్ పాటు, అంటే 5 ఇయర్స్ మనం 5 లాక్స్ పెట్టి వదిలేసినాం, 5 ఏళ్ళకి వచ్చి మనకి 7.5 లక్ష అయింది. దీన్ని ఇలానే వదిలేస్తే ఇంకొక 5 ఏళ్ళకి మన డబ్బులు ఎంత అవుతుందో తెలుసా? మన డబ్బులు 10,51,974 రూపాయలు అవుతుంది. ఎందుకంటే ఇది చక్ర వడ్డీ, కాంపౌండింగ్ ఇంట్రెస్ట్. మన వడ్డీకి వడ్డీ యాడైతా వచ్చి మనకి కాంపౌండ్ అయ్యి మనకి డబల్ అమౌంట్ అయితే అవుతుందన్నమాట. ఈ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్లోనే మనం ఎంత అమౌంట్ వేస్తామో ఆ అమౌంట్కి అంతే అమౌంట్ కావాలా, ఇంకొంచెం ఎక్కువ కావాలా అంటే వేసిన తర్వాత 10 ఏళ్ల పాటు దాన్ని కళ్ళు చూడలేదు అంటే మనకి డబల్ అమౌంట్ అయి మన చేతికైతే వస్తుంది. సో దీన్నే టైం డిపాజిట్ అని, ఫిక్స్డ్ డిపాజిట్ అని అయితే అంటాం అనమాట. దీంట్లో బెనిఫిట్ ఉంది అన్నాను కదా, అదేమంటే సెక్షన్ 80C కింద 1.5 లాక్ వరకు మనం ఎన్ని లక్షలైనా వేసుకొని 1.5 లక్ష వరకు వితౌట్ ట్యాక్స్, జీరో ట్యాక్స్తో మనం అమౌంట్ని అయితే తీసుకోవచ్చు అనమాట. 1.5 లక్ష వరకు మన కవరేజ్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్క ఇండియన్ సిటిజన్కి ఈ యొక్క కవరేజ్ అనేది కవర్ అవుతుందన్నమాట. So it is the benefit of that fixed డిపాజిట్లో మనం వేసినటువంటి అమౌంట్కి మనకు ట్యాక్స్ లేకుండా తీసుకోవచ్చు 1.5 లక్ష వరకు. సో 5 ఇయర్స్లో మనకి ఎవ్రీ ఇయర్ 1.5 లక్ష వరకు ట్యాక్స్ డిడక్షన్ కింద ఎప్పుడు తీసుకుంటాము అంటే 5 ఇయర్స్ తర్వాత తీసుకుంటామా, 10 ఇయర్స్ తర్వాత తీసుకుంటామా, మన యొక్క టీడీఎస్ లెవెల్ని బట్టించి, అంటే మనకి ట్యాక్స్ ఎంత కడుతున్నామో దాన్ని బట్టించి ఆ యొక్క ట్యాక్స్ లేకుండా మన అమౌంట్ని అయితే మనం తీసుకోవచ్చు. ఆ ఇంట్రెస్ట్కి అసలుకి కట్టక్కర్లేదు. సో ఇంకా ఫిక్స్డ్ డిపాజిట్లు ఎవరెవరు వేసుకోవచ్చు అంటే ప్రతి ఒక్కళ్ళు వేసుకోవచ్చు. ఒక డిపాజిటే వేసుకోవచ్చు అంటే ఎన్నన్నా కూడా వేసుకోవచ్చు. నాకు ఒక 1000 రూపాయలు ఈ నెలలో మిగిలింది అంటే ఉండాది డబ్బులు, నాకు 5 ఏళ్ళ దాకా దీంతో పని లేదు, 5 ఏళ్ళ తర్వాత నాకు కొంచెం అమౌంట్ యాడ్ చేసుకుని 5 ఏళ్ళ తర్వాత ఈ క్యాష్నే లేదా 10 ఏళ్ళ తర్వాత డబుల్ అమౌంట్ అయినా ఈ డబ్బులు తీసుకోవాలనుకున్నాను అనుకోండి, ఈ 1000 రూపాయలు 10,000 1,00,000 రూపాయలు ఎదుగుపోయి ఒకరోజు వేసేసాను. ఒక నెల తర్వాత నాకు ఇంకొక 1,00,000 రూపాయల డబ్బులు వచ్చింది, దాన్ని తీసుకెళ్ళి ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకోవచ్చు అంటే నిరభ్యంతరంగా 100% నమ్మకంగా వేసుకోవచ్చు. అదేగా చెప్తున్నాను, మీరు ఎన్ని ఫిక్స్డ్ డిపాజిట్ అకౌంట్లన్నా వేసుకోవచ్చు. ఎంతన్నా డబ్బులు ఒకేసారి వేయాలా 2 సార్లు వేయాలని కాకుండా ఎంతైనా ఫిక్స్డ్ డిపాజిట్లో మనమైతే వేసుకోవచ్చు. కాకపోతే దాని యొక్క టైమింగ్స్ మనం సెలెక్ట్ చేసుకుంటాం కదా, ఆ టైమింగ్స్ని బట్టించి తీసుకోవచ్చు. లేదు నాకు నేను వేసేసాను 5 ఏళ్ళకి, కాకపోతే నాకు 6 నెలల తర్వాత పెద్ద అవసరం వచ్చింది, అప్పుడు ఏం చేస్తామంటే 6 మంత్స్ తర్వాత మన అమౌంట్ని మనం విత్డ్రా చేసేసుకోవచ్చు.
దానికి కరెక్ట్ రీజన్ చూపించి తీసుకోవచ్చు. లేదు నాకు ఎమర్జెన్సీ ఏదైనా ఇన్ కేస్ అంటే నామినల్ ఫైన్తో మనమైతే రిటర్న్ అయితే తీసేసుకోవచ్చు అనమాట. సో ఇందులో ఉండేటువంటి బెనిఫిట్ అది. కాకపోతే మనకి ఇంట్రెస్ట్ అన్నాను కదా, ఆ ఇంట్రెస్ట్ అనేది రాదు. మనం వేసిన అమౌంట్ని మనం 6 మంత్స్ తర్వాత నిరభ్యంతరంగా తీసేసుకోవచ్చండి. సో మన ఫిక్స్డ్ డిపాజిట్, టైం డిపాజిట్ అనేది మన లేడీస్ చాలా రకాల సేవింగ్స్ చెప్పుంటాం అనమాట. మనము గోల్డ్ కొనుక్కోవాలను, లేదంటే గోల్డ్ రకరకాల ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్పుంటాము. సో మనకి గోల్డ్ లేదంటే ఆర్డీ కట్టుకోనో అమౌంట్ వచ్చింది, ఒక 10 లక్షలు 5 లక్షలు వచ్చింది, లేదంటే ఒక 20-30 వేలు వచ్చింది. ఈ డబ్బులు నాకు ఇప్పుడే అవసరం లేదు, ఒక 5 ఏళ్ళ తర్వాత కావాలా, ఒక 10 ఏళ్ళ తర్వాత కావాలా, లేదంటే నాకు సంవత్సరానికి ఒకసారి ఇంట్రెస్ట్ మాత్రం తీసుకుంటానన్నా కూడా ఇలా ఫిక్స్డ్ డిపాజిట్లో లేదంటే టైం డిపాజిట్ రెండు ఒకటేనబ్బా, ఫిక్స్డ్ డిపాజిట్ అయినా టైం డిపాజిట్ అయినా దీంట్లో కనుక మనం ఇన్వెస్ట్ చేసి పెట్టాము అంటే మధ్య మధ్యలో మనం తీసుకొని ఖర్చు పెట్టడం అట్లాంటిది ఏముండదు. అట్ the same time మనం అనుకున్న టయానికి మనకైతే ఆ డబ్బుల్ని విత్ ఇంట్రెస్ట్తో కలిపి మనం తీసుకోగలుగుతాం అనమాట. సో మన లేడీసే కనుక ఈ 5 ఏళ్ళ డ్యూరేషన్ వద్దు, నాకు కొంచెం ఇంట్రెస్ట్ మంచిగా కావాలా, ఫిక్స్డ్ డిపాజిట్లో వేసుకోవాలంటే లేడీస్ కోసమని నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి స్కీమే Mahila Samman saving certificate is nothing but ఇది కూడా ఒక రకమైన ఫిక్స్డ్ డిపాజిటే. కాకపోతే ఇది 2 సంవత్సరాల కాల పరిమితిలో 7.1% ఇంట్రెస్ట్తో మన లేడీస్ కోసం 2 సంవత్సరాలకి మంచి ఇంట్రెస్ట్తో అయితే వాళ్ళ స్కీమ్ తీసుకొచ్చారు. ఇందులో వచ్చి మనము ఎంతన్నా వేసుకోవచ్చు, మినిమం 1000 నుంచి మ్యాక్సిమము ఎంతన్నా వేసుకోవచ్చు. 2 ఏళ్లలో మనకి 7.1% ఇంట్రెస్ట్తో అసలు వడ్డీ కలిపి మనకైతే రిటర్న్ వస్తుంది. సో లేడీసే వేసుకోవాలంటే 2 ఏళ్ళ తక్కువ అంటే తక్కువ డ్యూరేషన్లోనే ఎక్కువ ఇంట్రెస్ట్ కావాలా అని అంటే ఇలా ప్లాన్ చేసుకోండి. లేదు నేను లాంగ్ టర్మ్లోనే మంచి అంటే డబుల్ అమౌంట్ లాగా కావాలా అంటే ఈ యొక్క టైం డిపాజిట్లో మనం డిపాజిట్ చేసుకున్నాము అంటే 1+1 అంటే డబుల్ అమౌంట్ అయితే మనకు వస్తుందండి. సో ఇందుకోసమని పోస్ట్ ఆఫీస్లో ఉండేటువంటి ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ గురించి నేనైతే ఇవాళ మీతో ఎక్స్ప్లెయిన్ చేశాను. కంపేరింగ్ టు అదర్ బ్యాంక్స్ కానీ ఎక్కడైనా కూడా ఇంత ఇంట్రెస్ట్, నెక్స్ట్ వచ్చి కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ మనకి రాదు. ఇంట్రెస్ట్ ఇచ్చినా కూడా ట్యాక్స్ అయితే ఉంటుంది. ఒక పోస్ట్ ఆఫీస్లో మాత్రమే tax benefits, high income returns ఉండేటువంటి ది బెస్ట్ స్కీమ్ కాబట్టి టైం డిపాజిట్ అని కానీ ఫిక్స్డ్ డిపాజిట్ అని కానీ మినిమం 1000 నుంచి మాక్సిమం ఎంతైనా మనం సేవ్ చేసుకోవచ్చినటువంటి బెస్ట్ బెస్ట్ సేవింగ్ స్కీమ్ అండి. అందరికీ యూజ్ అవుతుంది. ఖచ్చితంగా మనకి యూజ్ అయితే యూటిలైజ్ చేసుకుందాం, లేదా మన ఫ్రెండ్స్కో రిలేటివ్స్కో షేర్ చేద్దాం, చెప్దాము. సేవింగ్స్ అనేది ప్రతి ఒక్కళ్ళకి నీడెడ్ అండి, నెసెసరీ. అంటే ఈరోజు మనం బాగానే ఉన్నా ఇన్ ఫ్యూచర్లో మనకు కష్టకాలం వచ్చినప్పుడు ఎవరు చేయందించరు, కానీ ఇలాంటివి సేవింగ్స్ అనేటివి ఉన్నాయి అంటే అవి మన ఆపత్కాలంలో ఆదుకుంటాయి. కాబట్టి ఖచ్చితంగా అంతో ఇంతో సేవ్ చేద్దాం. ఒక 1000 రూపాయలు ఉన్నా కూడా మనం అందులో ఒక దాంట్లో సేవ్ చేసి పెట్టుకున్నామంటే ఫ్యూచర్ అవసరాలకు, మన పిల్లల అవసరాలకు పనికొస్తుందండి. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే. అన్నట్టు ఒక చిన్న మాట, నేను లైవ్ సెషన్స్ పెడతా ఉన్నాను మన pgtakes ఛానల్లో.
ఆఫ్టర్నూన్ అరౌండ్ 1 నుంచి 2 మధ్యలో ఉంటుందన్నమాట. మన సబ్స్క్రైబర్స్, ఫ్రెండ్స్ ఫ్రీ అయితే ఒకసారి లైవ్లోకి వచ్చేసింది. ఎందుకంటే లైవ్లో కూడా మీరు అడిగేటువంటి కామెంట్స్కి నేను ఆన్సర్స్ చేస్తూ ఉన్నాను డైరెక్ట్గా. కాబట్టి ఒకసారి లైవ్ చూడండి, కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.